ఇదే భగవాన్ కి మన సత్య జయంతి సందర్భంగా ఇచ్చే ఘన నివాళి కేంద్ర ప్రభుత్వం భగవాన్ సత్యసాయి పేరుతో ప్రత్యేకంగా వంద రూపాయల కాయిన్ పోస్టల్ స్టాంప్ విడుదల చేస్తున్నారు గౌరవ ప్రధానమంత్రి మంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఆయనకి ఆంధ్ర ప్రజల తరపున శ్రీ సత్యసాయి భక్తుల తరఫున నా హృదయపూర్వ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా Jai Sairam! Jai Sairam! Jai Sairam! Thank you, sir, for your heart-touching words. We now invite the Honourable Deputy Chief Minister of Andhra Pradesh, Sri Pawan Kalyan Garu to the dais. ఆసీనులైన ప్రత్యేకించి సత్యసాయి బాబా గారి సత్య జయంతి ఉత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మనందరి బిల్ అవుట్ ప్రైమ్ మినిస్టర్ మోస్ట్ రెస్పెక్టెడ్ ప్రైమ్ మినిస్టర్ ఇన్ ద వరల్డ్ మోస్ట్ రెస్పెక్టెడ్ లీడర్ ఇన్ ద గ్లోబల్ స్టేజ్ శ్రీ నరేంద్ర మోదీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు అలాగే తన అపారమైన అనుభవంతో రాష్ట్రాన్ని సమర్థవంతంగా నడిపిస్తున్న నాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి భారతరత్న శ్రీ సచిన్ టెండూల్కర్ గారికి శ్రీమతి రాయ్ బచ్చన్ గారికి సోదరులు నారా లోకేష్ గారికి వేదికపైన ఆసీనులైన ప్రతి పెద్ద ప్రతి ఒక్కరికి మంత్రివర్గానికి బాబా గారు అయిన తర్వాత దాన్ని సమర్థవంతంగా నడిపిస్తున్న శ్రీ రత్నాకర్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ప్రత్యేకించి ఇక్కడికి వచ్చేసిన సత్ సందర్భంగా ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ సాయిబాబా భక్తులందరికీ మనస్ఫూర్తిగా హృదయ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను సత్యసాయిబాబా గారి గురించి గొప్పతనాన్ని గురించి మన దేశస్తుల కంటే విదేశీలు ఎక్కువ చెప్తారు ఆయన గురించి కొన్ని సందర్భాలు ఇప్పుడు సింగపూర్ వెళ్ళినప్పుడు ఒక ముప్పై సంవత్సరాల క్రితం చైనీస్ ఇళ్లలో చూశాను సత్యసాయిబాబా గారి ఫోటోగ్రాఫ్ అలాగే ఒక హాలీవుడ్ యాక్టర్ స్టీవెన్ సిగాల్ అని చాలా సంవత్సరాల క్రితం క్లోజ్ టు ఒక ఇరవై సంవత్సరాల క్రితం అనుకుంటా చిరంజీవి గారిని ప్రత్యేకించి అడిగి మా అన్నయ్య చిరంజీవి గారిని ప్రత్యేకించి అడిగి నేను బాబా గారిని కలవాలి అని చెప్పి ఇక్కడ బెంగళూరులో ల్యాండ్ అయ్యి అయినా ఇక్కడ ఫ్లైట్కి ఆయనకు వచ్చి ఆశీర్వాదాలు తీసుకున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలిగేది ఒక గొప్పతనం ఒకరి గొప్పతనం ఒకరి తేజస్సు ఎలా తెలుస్తుంది అంటే ఎలా వెళ్ళి దీని గురించి నేను అనుకుంటా ఉండేవాడిని బాబా గారిది వెలిసింది భారతదేశంలో అత్యంత వెనకబడ్డ జిల్లా అనంతపురం రాయలసీమలోని అనంతపురం జిల్లా ఆయన పుట్టుక కూడా అత్యంత వెనకబడ్డ జిల్లా నీటికి కూడా కొరత ఉండే జిల్లా వలసలు వెళ్ళిపోయే జిల్లా అలాంటి జిల్లా ఎంచుకున్నారు ఆయన జన్మకు కూడా అందుకని అలాంటి జన్మ తీసుకున్నాడంటే మహానుభావులే తీసుకోగలరు ఒక నలభై సంవత్సరాల క్రితం ఎవరైనా ఊహించుకోగలమా దేశ విదేశాల నుంచి చాలామంది భక్తులు విదేశీయులు అందరూ వచ్చి దీని అభివృద్ధికి పాటుపడతారని ఒక ఆధ్యాత్మిక తేజస్సు విశ్వ ప్రేమ ఉన్న వ్యక్తుల వల్లే ఇది సాధ్యం అలాంటి వ్యక్తుల కోసం ప్రత్యేకించి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఇష్టమైనది ప్రజలందరికీ కనీసం ఒక యాభై లీటర్ల నీళ్ళు ఇవ్వాలి అది రక్షిత మంచినీరు ఇవ్వాలి అలాంటి పథకం ఒక యాభై లీటర్ల నీళ్ళు కనీసం ఇవ్వాలి అనేది ఒక వ్యక్తికి ఆ సంకల్పం నరేంద్ర మోదీ గారు దీన్ని ముందుకు తీసుకొచ్చారు ఒక ప్రభుత్వ పరంగా దీన్ని ప్రధానమంత్రి గారు తీసుకొస్తే ఒక ఆధ్యాత్మిక గురువుగా ఏ ప్రభుత్వం ఆలోచించినప్పుడు ప్రభుత్వాలే దీని గురించి సగటు వ్యక్తికి నీరు ఎలా అందించాలనుకున్నప్పుడు దాన్ని ఆలోచించింది సత్యసాయి గారు ఆలోచించారు అప్పుడు ప్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నప్పుడు వారికి ఒకటే చెప్పారని నేను ప్రజలకి దాహం తీర్చాలనుకుంటున్నాను నేను నాకు తెలిసిన భక్తులు ఒకే ఒక భక్తులు ఒక ఆయన సింగిల్ హ్యాండెడ్గా ఫోర్ హండ్రెడ్ క్రోడ్స్ నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ పథకానికి సత్యసాయ ఈ పథకానికి ఇస్తాను దాహం తెచ్చే పథకానికి ఇస్తాను అంటే దానికి ఆ రోజున ప్రత్యేకించి అలాంటి పర్మిషన్స్కి వీటికి కొంచెం కష్టాలు ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వీటికి అండగా ఉండి ఈ సత్యసాయి ఈ దాహం తెచ్చే ఈ పథకానికి అంటే మనం చెప్పాలంటే జల్ జీవన్ మిషన్ అంకురం సాయిబాబా గారు చేశారు ఇక్కడ ఇది తమిళనాడులో కానీ తెలంగాణలో కానీ మిగతా అన్ని జిల్లా రాష్ట్రాల్లో కూడా ఈ రోజున ఈరోజు చేయగలుగుతున్నామంటే దానికి అంకురం సాయిబాబా గారు అందించారు ఆయన సేవ తత్పరత ఆయనది ఎవరెవరు ఎంతమంది ప్రభావితం చెందారో లెక్కలేదు ఒకసారి సేవ చేసే వాళ్ళందరినీ చూస్తూ ఉంటే మా వదిన గారు చెప్పారు ఒకసారి భోజనం తింటా ఉంటే ఎవరు ఇంకొకసారి ఏదైనా కొంచెం అన్నం పట్టరా అంటే మా అన్నయ్య గారు వాళ్ళ అనుక ఆయన ఎవరో తెలుసు ఆయన ఒక ఫార్మర్ ఐఏఎస్ ఆఫీసర్ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అని ఆయనకి సెలవులో ఉన్న సమయంలో వచ్చి ఇక్కడ సేవ చేస్తారని ప్రత్యేకించి ఒక వ్యక్తి ఒక మహానుభావుడు ఎంతమందిని ప్రభావితం చేయగలిగారు అంటే ఐఏఎస్లు కావచ్చు మన ఈ రోజున సచిన్ టెండూల్కర్ గారు కావచ్చు మహా వేదికపైన మహానుభావులు ఎందరో కావచ్చు వీళ్ళందరినీ ప్రభావితం చేసే ఒక అరుదైన ఆధ్యాత్మిక శక్తి మన భారతదేశంలో మన అనంతపురంలో మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రపంచానికి వెలుగులిచ్చే ఒక మహా వ్యక్తి పుట్టడం ఆయన శతజయంతి సందర్భంగా ఇక్కడ మనందరం ఏకం కావడం చాలా ప్రత్యేకమైన ఆనందాన్ని కలిగించింది ఆయన సేవా తత్పరతని స్ఫూర్తిని మున్ముందు మేమందరం కొనసాగిస్తాం గౌరవ ప్రధానమంత్రి ప్రైమ్ మినిస్టర్ ఆధ్వర్యంలో మేమందరం కొనసాగిస్తామని తెలియజేసుకుని దేశ సేవా తత్పరతని ముందు ముందు అందరం కొనసాగించాలని తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను జాహింద్ హింద్ Thank you, sir, for your heartwarming words on this occasion. Now, it is our honor to welcome the Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu, a devout admirer of Bhagwan Sri Saty Sai Baba, whose commitment to education, clean water, and service reflects his deep-rooted belief in Baba's ideals. Under the visionary leadership of Sri Chandrababu Naidu. Andhra Pradesh has transformed into a technological and economic powerhouse. We are deeply privileged to invite our honorable chief minister to the dais. Sidow. Honorable Prime Minister శ్రీ నరేంద్ర మోడీ గారు మేనేజింగ్ ట్రస్టీ రాజ్ రత్నాకర్ గారు ఛాన్సలర్ చక్రవర్తి గారు ఆల్ ఇండియా ప్రెసిడెంట్ సత్సై సేవా ఆర్గనైజేషన్ నిమేష్ గుల్బర్గి పండారియా గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కొడిదేళ్ల పవన్ కళ్యాణ్ గారు రెస్పెక్టెడ్ సచిన్ రమేష్ తండూల్కర్ గారు రెస్పెక్టెడ్ శ్రీమతి ఐశ్వర్ రాయ్ బచ్చన్ గారు ఆనరబుల్ సెంట్రల్ మినిస్టర్స్ ఆనరబుల్ స్టేట్ మినిస్టర్స్ డిస్టి డిస్టింగిష్ గెస్ట్ అండ్ ఫ్రెండ్స్ జై సాయి రామ్ అందరికీ నమస్కారాలు ఈ భూమిపై మనకు తెలిసిన మనం చూసిన దైవ స్వరూపం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ప్రేమ సేవ ప్రశాంతత పరిష్కారానికి బాబా ప్రతిరూపం లవ్ ఆల్ సర్వ్ ఆల్ హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్ ఇది సత్యసాయి మనకు చూపించిన దారి ఈశ్వశాంతి ఈశ్వ సౌభాగ్యం సకల జనుల సంతోషం అనే భావనతో ఆయన జీవించారు భగవాన్ నడిచిన ఈ పుణ్యభూమిలో నేడు ఆయన శత జయంతి వేడుకలు మనం జరుపుకుంటున్నాం మానవ సేవే మాధవ సేవ અને નમી દાન્ને બોધિંચાર આચરિંચાર પાલેતાં ચૂપિંચાર વન રિલીજીન ધેટ ઇઝ લવ વન લેંગ્વેજ ધેટ ઇઝ હાર્ટ વન કેસ્ટ ધેટ ઇઝ હ્યુમનિટી વન લો ધેટ ઇઝ ડ્યુટી વન ગોડ ધેટ ઇઝ ઓમ્ની પ્રેઝન્ટ અને ચેપેના వ్యక్తి సాయిబాబా గారు సత్యసాయిలో సమ్మోహన శక్తి ఉంది నాస్తికుల్ని సైతం ఆధ్యాత్మిక వైపు నడిపించారు వేర్వేరు దేశాల్లో వేరు వేరు ప్రాంతాల్లో ప్రజలను సైతం మనోదర్శనంతో ప్రభావితం చేశారు కష్ట